అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? Welcome to develop agriculture channel. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. సో మన కూరగాయల తోటల్లో ఈరోజు వచ్చేసి మనం ఒక పని చేయడానికి వచ్చినామండి. బోజలు ఎగదోయడానికి వచ్చినాము. సో బోజలు ఎగదోస్తే మనకు రెండు బెనిఫిట్స్ ఉంటాయండి. ఒకటి, అక్కడక్కడ చిన్న చిన్న కలుపు వస్తుంది కదా, ఆ కలుపుతో సహా మనం పారతో ఇలా కాలువలాగా చేసుకుంటే మనకు కలుపు తక్కువగా వస్తుంది. అలాగే మనం వేరు వ్యవస్థ బాగా ఉండి మంచి కాపు కాయడానికి కూడా అవకాశం ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడల్లా వచ్చి ఇలా చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ఇలా చేసుకున్నట్లయితే బాగా మంచి కాపు రావడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే నేను ఇట్లా చేసిన అనమాట. సో చూస్తున్నారు కదా, నీళ్ళు పారబెట్టేటప్పుడు కూడా మనకు చాలా ఈజీగా మంచి పనికొస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మన రాగులు ఉన్నాయి కదా, మన తెలంగాణలో వచ్చేసి మేము తయ్యనారు, తయ్య చేను అని అంటాము. మన ఆంధ్ర అక్కడ వచ్చేసి రాగి చేను, రాగులు అంటారు. సో దీనికి వచ్చేసి బాగా విపరీతంగా కుందేలు వస్తున్నాయండి. చాలా అంటే చాలా కుందేలు వస్తున్నాయి. సో నైట్ పూట వచ్చేసి మొత్తం కటింగ్ చేస్తున్నాయి. దానిని ఎలా ఆపాలో అర్థం కావడం లేదు. సో చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఇలా ఇక్కడ కొట్టింది చూడండి, మొత్తం తినేసినవి. ఇట్లా చాలా చోట్ల తిన్నాయి, ఒక చోటేం కాదు, ఇలా చాలా చోట్ల వాటి దాడి జరిగింది మన పొలం పైన. సో దీనిని ఎలా అరికట్టాలో నేను తర్వాత ఆలోచించి చేస్తానన్నమాట. సో మొత్తానికైతే మనం అప్పుడు నాటినాం కదా, అది ఇలా వచ్చేసింది అనమాట. మన పొలంలోని రాగి చేను మేము మన తెలంగాణలో మా సైడ్ వచ్చేసి మేము తయ్యనారు అంటాము. ఇలా ఏపుగా పెరుగుతుంది ఇప్పుడు వచ్చేసి. సో ఇంతటితో వర్షాలు తక్కువ అయితే మనకు కూడా కొద్దిగా బెనిఫిట్ గానే ఉంటుంది మనకు. సో దీనికి వచ్చేసి మేము ఫర్టిలైజర్స్ వేసినామండి. సో యూరియా వర్సెస్ యూరియా వేసుకోవడం జరిగింది. యూరియా మాత్రమే వేసినాము కొంచెం లైట్ లైట్గా. సో దీన్ని మొలుపు కొంచెం వచ్చిన తర్వాత గుంటుక కొట్టిస్తాం మేము. చూడండి ఇక్కడ కూడా తిన్నది, చాలా చోట్ల తిన్నాయండి. సో మనకు కుందేళ్ళకు ఈ రాగి చేను అంటే చాలా అంటే చాలా మక్కువ అండి. అవి ఏపుగా పెరిగినందుకు బాగా తింటాయి వీటిని. సో దీన్ని తిన్నంతగా మరి ఏ పొలాన్ని తినవు అసలు. అలాగే మనకు పల్లీల పొలంలో కూడా వస్తుంటాయి పల్లీలు, అలాగే జొన్న, మొక్కజొన్న, ఇవి చిన్నగా ఉన్నప్పుడు చాలా తింటాయి అన్నమాట. Okay friends, bye friends. Video కింద.